ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడ్డం అంటే ఇదే అన్నట్టుగా సరళకి జరిగిందనమాట. చిన్నీని బాధ పెడదామని ఒక సోదామెకి లంచం 500 రూపాయలు డబ్బులు ఇచ్చి మరీ సోదామని పిలిపించి ఈ సరళ చెప్పినట్టుగా చెప్పిస్తుందనమాట. గుళ్ళో మోకాళ్ళతో మెట్లు చేయించి ఇంకా కొన్ని పనులు సరళ అనుకున్నవన్నీ చెప్పి చేయిస్తే మీ నాన్న ఆరోగ్యం కుదుట పడుతుంది అన్నట్టుగా చెప్పిస్తుంది. ఇదంతా నేనే చేయించానని లోహితకి చెప్తుందనమాట. అయితే ఈ అబ్బాయి ఇనేస్తాడు, హాఫ్ టికెట్ ఇనేసి ఇంత కుట్ర చేస్తున్నారా చిన్ని మీద అనుకొని రాజుకెళ్ళి చెప్తాడు. రాజు ఏం చేస్తాడంటే వీళ్ళు గుడికి వెళ్ళే లోపే పూజారితో అందరితో మాట్లాడిచ్చేసి హాఫ్ టికెట్తో చిన్ని ఇక చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే వాళ్ళ నాన్నకు కాళ్ళు వస్తాయి, మాట్లాడతాడు అంటే కోర్టులో సాక్ష్యం చెప్పేస్తాడు, అమ్మ కూడా తిరిగి వచ్చేస్తుంది కదా అన్నట్టు హ్యాపీగా ఫీల్ అయిపోయి ఎంత కష్టమైనా సరే నాన్న కోసం పడతాను అన్నట్టుగా అంటుందన్నమాట. ఆ సోదా అని చెప్పిన మాటలు నిజమని నమ్మి ఇక గుడికి వెళ్ళిన తర్వాత ఈ సరళ కూడా యాక్టింగ్ చేస్తుంది, నాకు మీ బాగే కదా కావాలి అన్నట్టుగా. ఇక అందరూ కలిసి గుడికి వెళ్తారు. అక్కడ పూజారి ఒక పెద్ద షాక్ ఇస్తాడనమాట. నువ్వు వాళ్ళ అమ్మ చేయాలమ్మా, లేదంటే ఇంత చిన్నపిల్ల చేయకూడదు, అది ఆచారం ఒప్పుకోదు, ఘోషిస్తుంది అన్నట్టు మాట్లాడతాడు. లేదా వాళ్ళ అమ్మలు రాలేకపోతే అత్తమ్మ చేయొచ్చు, అత్త అంటే అమ్మతో సమానం కదా అన్నట్టు చెప్పి మొత్తం మీద సరళని ఆ పూజలన్నీ చేయించడానికి ఒప్పించేస్తారనమాట. లేదంటే చచ్చిపోతుంది, అర్ధాయుష్తో చచ్చిపోతుంది అన్నట్టు భయపెట్టేస్తారు ఫస్ట్. దగ్గరుండి సరళని తను ఏమైతే చెప్పిందో ఆ సోదమ్మతో అవన్నీ ఇప్పుడు ఈ సరళ చేయాలన్నమాట. ఇది ఎవరు తీసుకున్న గోతులో పడ్డం అంటే ఇదే అనమాట. రాజు నవ్వుకుంటూ ఉంటాడు. చిన్ని అత్త ఇంత చేస్తుందా చేయలేదా నేనే చేస్తానంటే ఇక పూజారి ఒప్పుకోడు, సరళతోనే చేయిస్తాడనమాట. చిన్నిని బాధ పెట్టాలి అన్నందుకు దేవుడు ఈ రకంగా సరళకి ఒక చిన్నపాటి శిక్ష అయితే వేశాడు.